హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. ఈ రోజు మన బ్యూటీ టిప్స్ లో భాగంగా భాగంగా నేను మీకోసం తీసుకొచ్చిన బ్యూటీ థింగ్ ఒకటి ఉంది. అది ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు I think so చాలా మంది వాడుతూనే ఉన్నారు హిప్ బెల్ట్స్ అన్నమాట. మీకు ఐడియా ఉండే ఉంటుంది. బట్ ఆ హిప్ బెల్ట్స్ నా దగ్గర చాలా కలెక్షన్ ఉన్నాయండి. అది ఒకసారి మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఎస్, చూసారా హిప్ బెల్ట్స్ అండి. అంటే లైక్ మనము ఇప్పటి నుంచి మీరు ఏదైనా డ్రెస్ స్టిచ్ చేయించుకున్నప్పుడు లాంగ్ డ్రెస్ కానీ లేదంటే లెహెంగాస్ కానీ క్రాప్ టాప్స్ కానీ బయట డిజైన్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా హిప్ బెల్ట్ అయితే వాళ్ళని అడగండి. అలా డిజైన్ చేసుకున్న తర్వాత మనం పర్టికులర్గా ఒక డ్రెస్కి కాదు, చాలా ఒక్కటే మల్టిపుల్ డ్రెస్సెస్కి యూజ్ చేయొచ్చు అనమాట. అండ్ ఇదైతే నా దగ్గర మెరూన్ కలర్ ఉంది. మెరూన్ కలర్ లాంగ్ ఫ్రాక్స్ కానీ లేదంటే మెరూన్ కలర్ బ్లౌజ్ వేసుకొని ఏ శారీ కట్టుకున్నా కానీ ఈ హిప్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల లుక్ అండ్ అపీరియన్స్ అయితే చేంజ్ అయిపోతుంది అనమాట. అండ్ చూడండి, నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది, బట్ నేను జస్ట్ కొన్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను అనమాట. అండ్ then ఇది చూడండి, శారీస్ మీదకి చాలా బాగుంటుంది. పట్టు శారీస్ మీదకి పర్టికులర్గా గోల్డ్ లేదా మెరూన్ అండ్ గ్రీన్ శారీస్ కట్టుకున్నప్పుడు ఈ హిప్ బెల్ట్ అయితే అద్దరిపోతుంది. అండ్ శారీ అపీరియన్స్ చేంజ్ అయిపోతుంది. చాలా అంటే చాలా లుక్ అయితే చేంజ్ అయిపోతుంది అనమాట. అండ్ then ఇంకొకటి ఉంది గోల్డ్ కలర్. ఇంకా ఇదైతే కొట్టిందే లేదనమాట. దీన్ని దీన్ని డామినేట్ చేయడానికి ఇంకొక హిప్ బెల్ట్ రాదు. అంటే మీన్స్ I mean ఇదే అని కాదు, గోల్డ్ కలర్ ప్రతి డ్రెస్కి అది ఈవెన్ యాంటిక్ పీసెస్ లా ఉన్న ప్రతి డ్రెస్ అది ఏది కలర్ కాంబినేషన్ ఏదైనా సరే గోల్డ్ కలర్ ఒక్క హిప్ బెల్ట్ ఉంటే ప్రతి దానికి మేనేజ్ చేసేయచ్చు అనమాట. అండ్ then ఇది వచ్చేసి నేను బయట ఒక వేరే డ్రెస్కి వచ్చిందండి, వెస్ట్రన్ టాప్కి. ఆ టాప్ అయితే నా దగ్గర లేదు, నేను మాత్రం హిప్ బెల్ట్ అయితే పెట్టేసుకున్నాను. ఎందుకు అంటే వెస్ట్రన్ టాప్స్ ప్రతి దానికి మనం ఈవెన్ దో జీన్స్ జీన్స్ మీద టాప్స్ వేస్తాం కదా వెస్ట్రన్ టాప్స్, దాని మీద కూడా మ్యాచ్ అయిపోతుంది అనమాట. దాని మీద ఇలా పెట్టుకొని అంటే లైక్ డిఫరెంట్ లుక్ వస్తుంది. అంటే హిప్ బెల్ట్ అంటే ఇంతకు ముందు వడ్డాణం పెట్టుకునే వాళ్ళం కదా, అట్లా వడ్డాణాన్ని రీప్లేస్ చేస్తుంది. అలా అని ఓన్లీ ట్రెడిషనల్ వేర్లోనే వడ్డాణం వాడతాం, కానీ హిప్ బెల్ట్ ప్రతిదీ అంటే లైక్ ఎథ్నిక్ వేర్లో, ట్రెడిషనల్ వేర్లో, లేదంటే వెస్ట్రన్ సో వెస్ట్రన్ వేర్ మీదకి మనం ఏ టైప్ ఆఫ్ డ్రెస్ వేసుకున్నా కూడా హిప్ బెల్ట్ పెట్టేసి డ్రెస్ లుక్ అయితే అదరగొట్టేసేయచ్చు అనమాట. సో గుర్తు పెట్టుకోండి, ఇప్పటి నుంచి బయట టైలర్ దగ్గర ఏ డ్రెస్ డిజైన్ చేసుకున్నా బాటిక్స్ లో అయినా హిప్ బెల్ట్ మాత్రం తప్పకుండా ఖచ్చితంగా అడగండి. Because దీనివల్ల మన లుక్కే చేంజ్ అయిపోతుంది. అంటే ఇది ఆల్రెడీ తెలిసే ఉంటుంది మీ అందరికీ, కానీ నేను వాడతాను కాబట్టి చాలా అంటే చాలా నాకు డ్రెస్సెస్ మిగిలిన వీడియోస్లో కూడా చూడండి, నేను వేరే హిప్ బెల్ట్ ఒక డ్రెస్కి ఇంకొక డ్రెస్కి అంటే లైక్ నా దగ్గర బార్డర్ సిల్వర్ కలర్లో ఉంటే సిల్వర్ కలర్ హిప్ బెల్ట్ అలా పెట్టేసి చాలా మేనేజ్ చేస్తూ ఉంటాను అనమాట. లుక్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి. సో నాకైతే ఈ టిప్ చాలా అంటే చాలా మంచిగా అనిపించింది, అందుకని మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చానమాట. అలాగే ఓల్డ్ డ్రెస్సెస్ ఏమైనా తీసుకున్నప్పుడు అండ్ నార్మల్గా న్యూ డ్రెస్సెస్ తీసుకుంటాం కదా, వాటికి హిప్ బెల్ట్స్ ఉంటాయి. అవి ఓల్డ్గా అయిపోయిన తర్వాత విత్ బెల్ట్తో సహా మనం పడేస్తాం కదా, లేదు డ్రెస్ తీసేసేయండి బట్ హిప్ బెల్ట్ మాత్రం స్టోర్ చేసి పెట్టుకోండి. అలా ఉంచేసుకున్నప్పుడు మిగిలిన డ్రెస్సెస్కి బాగా యూస్ అవుతుంది. అండ్ ఇలాంటి కలెక్షన్స్ నా దగ్గర చాలా అంటే చాలా ఉన్నాయి. Because of నేను హిప్ బెల్ట్స్ అనేది పాత డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా దేనికి వచ్చినా పడేయను అనమాట. శారీ పాడైపోయి దాన్ని తీసేసిన హిప్ బెల్ట్ అనేది నా దగ్గర సేఫ్గా ఉంచుకుంటాను కాబట్టి నేను చా నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది. మరొక వీడియోతో నేను ఇలాంటి హిప్ బెల్ట్స్ నా దగ్గర ఉన్నవి చూపిస్తాను. మొత్తం కలెక్షన్ కూడా చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. సో మరి ఇంకో ఇంకొక బ్యూటీ టిప్తో నేను మీ ముందుకి వస్తూ ఉంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి వైడి టీవీ.